పచ్చి రొయ్యల గోంగూర కర్రీ వండుకుంటున్నాం. పచ్చి రొయ్యలు కడిగి ఉంచుకున్నాయి. దీంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, పొడి మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముందు వేయించుకుందాం పచ్చివాసన పోయేదాకా. టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. కొంచెం ఉప్పేసి మగ్గనిద్దాం. టమాటా ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు పచ్చి రొయ్యలు పసుపు వేసుకుని, పచ్చి రొయ్యలు వేసుకుని కొంచెం పసుపు కారం కూడా వేసి వేయించుకుంటున్నాం. కారం కొంచెం వేద్దాం. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేస్తున్నాం. దీంట్లో నీళ్ళు ఏం కలుపుతలేదు, నూనెలోనే మగ్గాలంతా తిప్పుకుందాం. టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి. మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. నూనె పైకి తేలుతుంది, కర్రీ రెడీ అవుతుంది. గోంగూర ఉడికించుకుని మెదుపుకుని పక్కన ఉంచుకుందాం. పచ్చి రొయ్యలు ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పొడి మసాలా వేసుకుందాం. తిప్పుకుందాం గరిటెతో. ఇప్పుడు గోంగూర ఉడికింది. దాంట్లో పసుపు, ఉప్పు, కారం వేసుకుని కలుపుకుని ఉంచుకుందాం. గోంగూరలో కారం కొంచెం ఎక్కువ పట్టిద్ది, 2 స్పూన్లు వేసుకుందాం. మొత్తం కలుపుకుని పచ్చి రొయ్యల కర్రీలో కలుపుకోవాలి. గోంగూర పచ్చి రొయ్యల కూర. గోంగూర మొత్తం కలుపుకోవాలి.
5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఆ పులుపు పచ్చి రొయ్యలకు పట్టుకుంటుంది. పచ్చి రొయ్యలు గోంగూర రెడీగా ఉంది.